Hi friends, welcome to it's me Bhargavi. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ ఏమిటంటే సేమియా ఉప్మా. రుచికరమైన ఈ సేమియా ఉప్మా టేస్టీ అండ్ ఈజీగా ఫాస్ట్గా ఎలా చేయాలో చూద్దాం. అలాగే పొడి పొడిగా కూడా చూద్దామా? ఫస్ట్గా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక గ్లాస్ సేమియా వేసుకొని వేయించుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాసు. మీ మెంబర్స్ ఎంతమంది ఉంటారో అంతమందితో చేసుకోవాలి. పక్కకు తీసుకొని పెట్టుకుందాం. అలాగే ఇప్పుడు వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, పల్లీలు, గోడంబి. ఇంకా కావాలంటే ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇంకా వెజిటేబుల్స్ అనేటివి కొంతమంది బీన్స్, క్యారెట్, బఠానీ, పచ్చి బఠానీ కూడా వేస్తారండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని పల్లీలు వేసుకొని అలాగే గోడంబి వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేలా వేయించుకుందాం. చూడండి, లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే విధంగా వేయించుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఇంకొంచెం వేగించుకుందాం. ఇవి కూడా లైట్గా వేగాక అందులోకి క్యారెట్ వేసుకొని వేగించుకుందాం. ఈ వెజిటేబుల్స్ అనేటివి ఆయిల్లోనే ఫాస్ట్గా కుక్ అవుతాయండి. వాటర్ కోకున్నా ఆయిల్లో చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి ఏ వెజిటేబుల్స్ అన్నా కానీ. చూడండి, ఇలా వేగాక దాంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంకొంచెం వేగించుకుందాం.
ఇప్పుడు ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాం కదండి, అందులోకి one and half glass water వేసుకొని కుక్ చేసుకుందాం. ఒక గ్లాస్ సేమియాకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది. ఇలా ఉడికించుకుందాం. ఇప్పుడు అందులోకి రుచికి సరిపోయే సాల్ట్ వేసుకుందాం. మూత పెట్టుకొని కుక్ అయ్యే వరకు ఉడికించుకుందాం. చూడండి, ఇలా మరుగుతూ ఉండాల వాటర్. ఇప్పుడు సాల్ట్, వెజిటేబుల్స్ ఉడికాయో లేదో చెక్ చేసుకోండి. ఓకే అయితే సేమియాని అందులోకి వేసుకోండి. ఇలా బాగా కలుపుతూ ఉండాలండి. లైట్గా కలుపుతూ ఉంటే నున్నగా కాకోకుండా కింద అంటుకోకుండా ఉంటుంది. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం. చూడండి, ఇలా ఉడికాక కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా రుచికరమైన సేమియా ఉప్మా రెడీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.